ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్‌రాజ్లో మహాకుంభమేళా భక్తజన సందోహంతో కోలాహలంగా ఉంది. ఈ మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుంచి రకరకాల బాబాలు, సాధువులు తరలి వస్తున్నారు. ఈ కుంభమేళాలో చిత్ర విచిత్రమైన బాబాలు భక్తులను ఆకట్టుకుంటున్నారు. వారిని దర్శించేందుకు భక్తులు సైతం క్యూ కడుతున్నారు. ఒకరు తలపై బార్లీ పంట సాగు చేస్తుంటే మరొకరేమో సంవత్సరాలుగా స్నానమే చేయలేదు. నలభై ఐదు కిలోల బరువున్న రకరకాల రుద్రాక్షలు ధరించిన వారు మరొకరు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు కాస్త పెద్దదిగానే ఉంటుంది. అయితే తాజాగా రష్యన్ బాబాగా పిలుచుకునే మరో బాబా అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ బాబా కథ కమామిషి ఏంటో తెలుసుకుందాం. మహాకుంభమేళాలో రష్యాకు చెందిన బాహుబలి బాబా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. ఆరడుగుల ఎత్తు, కండలు తిరిగిన దేహం, అందమైన ముఖ వర్చస్సుతో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటున్నారు. అందుకే అందరూ ఆయన్ను బాహుబలి బాబా అని పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈయన సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయారు. రష్యాలో ఉపాధ్యాయుడైన ఆయన ప్రపంచంలోని చాలా దేశాల్లో టూరిస్టుగా తిరిగారు. ఈ క్రమంలోనే ముప్పై ఏళ్ల క్రితం భారత పర్యటనకు వచ్చారు. అదే ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. సనాతన ధర్మంతో ఇక్కడే ఆయనకు పరిచయం ఏర్పడింది. హిందూ ధర్మం గొప్పతనాన్ని గ్రహించి వెంటనే దాన్ని స్వీకరించారు. తన పేరును ఆత్మప్రేమ్ గిరి మహారాజ్గా మార్చుకున్నారు. భారత్లోనే కొంతకాలం ఉండి హిందూ పురాణాలు, ఇతిహాసాలను చదివాక నేపాల్కు వెళ్ళి అక్కడ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. కుంభమేళా, మహాకుంభమేళాలు జరిగినప్పుడల్లా నేపాల్ నుంచి భారత్కు వచ్చి వెళ్తుంటారు.